హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంట్లో కూరగాయలు అయితే వంకాయలు మాత్రమే ఉన్నాయి. అవి కర్రీ చేద్దాం అనుకుంటే పిల్లలు అంత ఇష్టంగా తినరు, అందులోనూ కొంచెం ముదిరిపోయి ఉన్నాయన్నమాట. అందుకనేసి నేను పచ్చడి చేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ పచ్చడి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది, హడావిడిగా చేసినా సరే. వంకాయ మామూలుగా ఎలా చేసినా అంత బాగుంటుంది టేస్ట్. ఇంకా ఫస్ట్ అయితే మనం ప్రాసెస్ చూసేద్దాం. నాకైతే ఫేవరెట్ కాబట్టి వంకాయతో ఏం చేసినా ఎలా చేసినా ఇష్టంగానే తింటాను. మీకు కూడా ఇష్టమా లేదా వంకాయ కామెంట్ చేయండి. ఈ పచ్చడి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ముందుగా పావు కిలో వంకాయలు తీసుకొని వాటిని ఫస్ట్ వాటర్ తీసుకొని ఒక గిన్నెలో దాంట్లో సాల్ట్ వేసి నల్లగా అయిపోకుండా కట్ చేసిన ముక్కలను దాంట్లో యాడ్ చేసుకోవాలి. కారానికి సరిపడా పచ్చిమిర్చి తీసుకున్నాను. దీనికి ఎండుమిర్చి బాగోదు ఈ ప్రాసెస్కి. పచ్చిమిర్చి ఒక టీ త్రీ స్పూన్స్ ఆయిల్ ఎక్కువగా వేసుకొని దీంట్లోనే పోపు వేసుకుంటాం మళ్ళీ. నేను అందుకే ఒకేసారి వేసాను ఆయిల్. ఈ మిర్చి అంతా మనకి ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని నేను చేతితోటి అంటే రింగ్ లైట్ పెట్టాను కానీ షార్ట్ వీడియో ఫుల్ వీడియో రెండు ఒకేసారి షూట్ చేస్తున్నాను, అందుకని చేత్తో పట్టుకొని తీస్తున్నాను అనమాట. వాటి కింద కూడా పడిపోయింది స్టవ్ పైన. ఇంకా మంచిగా ఫ్రై అయిన తర్వాత మిర్చి మిక్సీ జార్లో తీసుకున్నా. రోట్లో కూడా చేసుకోవచ్చు వీటిని. అదే మిక్సీ జార్లో మనము కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, సాల్ట్, ఉడికించిన వంకాయ ముక్కలు అంటే ఫ్రై చేసుకున్నవి, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా చేసుకోకూడదు, కొంచెం ఏమంటే కచ్చపచ్చగా అంటారు కదా, అలా చేసుకోవాలి. వంకాయ ముక్కలు అయితే సాల్ట్ వాటర్లో వేసాను కదా, కలర్ ఏం చేంజ్ అవ్వలేదు. మిర్చి తీసుకొని మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలు కడాయిలో వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది. చాలా చాలా బాగా వచ్చింది. ఈ వంకాయలతోనే నాకు కర్రీ కానీ పచ్చడి కానీ ఏదైనా ఇష్టం, అంటే బాగుంటాయి అన్నమాట టేస్ట్. అలాగే కొంచెం చింతపండు, ఒక చిన్న నిమ్మపండు సైజు చింతపండు తీసుకొని ఒకసారి వాష్ చేసి కొంచెం వాటర్ వేసి నానబెట్టేశాను. ఇంకా మనం తీసుకున్న వంకాయలు అలాగే చింతపండు కూడా రెండు మిక్స్ చేసుకుందాము. ఆయిల్లో బాగా మగ్గించేసుకోవాలి. మూత పెట్టే సిమ్లో పెట్టామంటే మనకి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట వంకాయ ముక్కలు. ఆల్రెడీ ఇవి ఎంత ముదురుగైనా సరే లేతగానే అంటే మెత్తగానే అయిపోతాయి వంకాయలు. అలాగే తెల్ల వంకాయలు మెత్తగా ఉంటాయి కదా, అవి కూడా చాలా బాగుంటాయి పచ్చడికి. ఇంకా మిక్సీ జార్లోకి మిరపకాయలు తీసుకున్నాం కదా, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, సాల్టు, మనం పచ్చళ్ళు ఏమేమి వేస్తాం అవి కూడా వేసుకోవచ్చు. కొంతమంది ధనియాలు కూడా యూజ్ చేస్తారు, నేను ధనియాలు వేయలేదు, జీలకర్ర వేసాను. వంకాయ ముక్కలు అయితే చల్లార్చాను కూడాను మిక్సీలో కాబట్టి ఇది ఒకటి కొంచెం అంటే ఏమండి ఇదిగా అనిపిస్తాను, వెయిట్ వెయిట్ చేయాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా తీసుకొని ఇలా పైన పెట్టేసుకొని ఒక్కసారి ఇలా మిక్సీ ఆన్ అండ్ ఆఫ్ చేసామంటే మంచిగా అయిపోతుంది పచ్చడి. ఇలా ఉందన్నమాట కలరు, చాలా బాగుంది. టేస్ట్ అయితే మామూలుగా లేదు. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా మిగిలిన ఆయిల్లో కొంచెం తాలింపు గింజలు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకున్న ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర ప్రస్తుతానికి లేదు, అయిపోయింది.
ఇప్పుడు పోపులో పచ్చడి వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. వాయిస్ ఓవర్ ఇస్తుంటే దగ్గొస్తుంది మధ్య మధ్యలో. మెయిన్ మనకి పచ్చడికి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పచ్చి ఉల్లిపాయలు అనమాట. పోపు వేసిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని కలుపుకొని అన్నంలో పెట్టుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much. Please subscribe.